రీసెంట్గా పాకిస్తాన్లోని Balochistan ప్రాంతంపై ఇరాన్ క్షిపణి దాడులు చేసింది. దానికి ఇరాన్ చెప్తున్న కారణం ఏంటంటే, పాక్ మా భూభాగాలపై దాడి చేయడానికి సున్నీ టెర్రరిస్ట్ గ్రూప్ అయిన జైషల్ ఆదిల్ అనే టెర్రరిస్టులను పెంచి పోషిస్తుందని, వారు తరచూ మా భూభాగాలపై దాడి చేస్తున్నారని, వారి స్థావరాలపై మిసైల్ దాడి చేశామని ఇరాన్ చెప్పుకొచ్చింది. దీనికి కౌంటర్ అటాక్గా పాకిస్తాన్ కూడా ఇరాన్ భూభాగంలో ఉన్న బలూచ్ లిబరేషన్ ఆర్మీపై మిసైల్తో దాడి చేసింది. ఇరాన్ పాక్ల మధ్య జరుగుతున్న ఈ విషయాలను మనం అర్థం చేసుకోవాలంటే ఈ సున్నీ జైషల్ ఆదిల్ అనే ఉగ్రవాద సంస్థ గురించి, ముస్లింలలో సున్నీ మరియు షియా వర్గాలు ఎలా ఏర్పడ్డాయి, బెలూచిస్తాన్లోని బెలూచ్ లిబరేషన్ ఆర్మీకి పాక్కి మధ్య గొడవలేంటి, వీటన్నింటి గురించి పూర్తిగా తెలుసుకుంటే అసలు ఇరాన్ మరియు పాక్ల మధ్య ఏం జరుగుతుందని మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఇస్లాంలో సున్నీలు మరియు షియాలు అని రెండు వర్గాలుగా ఎలా ఏర్పడ్డాయంటే, ఇస్లాం మతాన్ని స్థాపించిన మహమ్మద్ ప్రవక్త మరణించే వరకు ఇస్లాం మత పెద్దగా కొనసాగాడు. ప్రపంచ ఇస్లాం మత పెద్దలను ఖలీఫా అని పిలిచేవారు. మహమ్మద్ ప్రవక్త చనిపోయిన తర్వాత ఈ ఖలీఫా సీట్ కోసం ముస్లింల మధ్య విభేదాలు వచ్చి సున్నీలు షియాలుగా రెండు వర్గాలుగా చీలిపోయారు. మహమ్మద్ ప్రవక్త ఫ్యామిలీలోని రక్త సంబంధం గల వారసులే ఇస్లాం మత పెద్దగా ఆయనే స్వయంగా ఎన్నుకుంటారని షియా వర్గం వారు భావించారు. మహమ్మద్ ప్రవక్త యొక్క తెగ అయిన కురేషీల వారసులకే అని, మహమ్మద్ ప్రవక్త యొక్క మామ అయిన అబూబక్రుకు ఈ ఖలీఫా పదవి చెందుతుందని సున్నీ ముస్లింలు భావించారు. ఇలా ఇస్లాం మత పెద్ద అయిన ఖలీఫా సీట్ కోసం ముస్లింలు సున్నీలు మరియు షియాలుగా విడిపోయారు. కానీ ఖురాన్లో మాత్రం ఈ సున్నీలు షియాల గురించి ఎటువంటి ప్రస్తావన లేదు. ప్రపంచంలో ఉన్న మెజారిటీ వర్గం ముస్లింలు సున్నీలు. వీళ్ళు 85 to 90% వరకు ఉన్నారు. షియా ముస్లింలు కేవలం 10 to 15% మాత్రమే ఉన్నారు. 60 ముస్లిం దేశాల్లో కేవలం ఒక ఇరాన్లోనే షియా ముస్లింలు ఉన్నారు. మిగతా వారంతా సున్నీలే. ఇరాన్ పాకిస్తాన్పై దాడి చేయడానికి గల కారణం జైషల్ ఆదిల్ అనే ఉగ్ర సంస్థ. ఇది ఒక సున్నీ వర్గానికి చెందినది. షియా ముస్లింలు ఎక్కువగా ఉండే ఇరాన్లో సున్నీ ముస్లింలు మైనారిటీలుగా ఉన్నారు. ఇరాన్లో ఉన్న సున్నీల హక్కులను కాపాడడానికే మా సంస్థ పనిచేస్తుందని జైషల్ ఆదిల్ సంస్థ చెబుతోంది. ఈ జైషల్ ఆదిల్ అనే ఉగ్ర సంస్థను పాకిస్తానే పెంచి పోషిస్తోందని, వీళ్ళు పాకిస్తాన్ నుండే ఇరాన్లోకి చొరబడి దాడులకు పాల్పడుతున్నారని ఇరాన్ చెప్తోంది. ఈ జైషల్ ఆదిల్ సంస్థ 2012లో ఏర్పాటయ్యింది. ఇది 2013లో 14 మంది ఇరాన్ గార్డ్స్లను చంపి మేమే చంపామని డిక్లేర్ చేశారు. ఇరాన్ దీన్ని టెర్రరిస్ట్ గ్రూప్ గా గుర్తించింది. వీళ్ళు తరచుగా ఇరాన్లోని సిస్తాన్ మరియు Balochistan ప్రావిన్స్లపై దాడులకు దిగుతున్నారు. వీళ్ళు టార్గెట్ ఏరియాలలో సూసైడ్ బాంబ్స్ దాడులను చేయడం, కిడ్నాపింగ్, ఇరాన్ గార్డులపై హిట్ అండ్ రన్ వంటి దాడులు చేస్తున్నారు. ఈ జైషల్ ఆదిల్ మిలిటెంట్ గ్రూప్ స్థావరాలైన పాకిస్తాన్లోని Balochistan ప్రాంతంపై ఇరాన్ missiles తో దాడి చేసి ధ్వంసం చేసింది. ఇరాన్ దాడి చేయడాన్ని పాకిస్తాన్ తీవ్రంగా ఖండించింది. ఇది మా దేశ సార్వభౌమత్వానికి సంబంధించిందని పేర్కొంది. దానికి కౌంటర్గా పాకిస్తాన్ ఇరాన్ బార్డర్లో ఉన్న బలూచ్ లిబరేషన్ ఆర్మీపై దాడి చేసింది. పాకిస్తాన్ ఇరాన్పై చేసిన దాడిలో ఇరాన్ పౌరులెవ్వరూ చనిపోలేదని ఇరాన్ పేర్కొంది. ఈ దాడిలో తమ గ్రూప్కి చెందిన 9 మంది చనిపోయారని బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్పై యుద్ధాన్ని ప్రకటించింది.
పాకిస్తాన్కు బలూచ్ లిబరేషన్ ఆర్మీకి మధ్య దశాబ్దాల నుండి యుద్ధం జరుగుతూనే ఉంది. వీరి మధ్య గొడవలకు కారణమేంటంటే ఇండియా నుండి సపరేట్ అయి పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత స్వతంత్రంగా ఉన్న బలూచిస్తాన్ను ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో కలిపేశారు. ఎక్కువ భాగం Balochistan ప్రాంతం పాకిస్తాన్లో ఉంది. తమకు ప్రత్యేక దేశం కావాలంటూ బలూచీ ప్రజలు బలూచీ లిబరేషన్ ఫ్రంట్ను ఏర్పాటు చేసి పాక్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. బలూచీ ప్రాంతంలో పాకిస్తాన్ గవర్నమెంట్ పరిపాలన అనేది అంతంత మాత్రమే. ఇక్కడి వాళ్ళని పాకిస్తాన్ ప్రభుత్వం అంతగా పట్టించుకోలేదు. పాకిస్తాన్ తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడుతోంది. ఈ ప్లేస్లో పాక్కు ఎదురు తిరిగిన బలూచీ ప్రజలను తీవ్రంగా అణిచివేస్తుంది. దీనికి తోడు ఇరాన్పై దాడి చేసిన జైష్ అల్ ఆదిల్ ఉగ్రవాద సంస్థతో పాటుగా మరికొన్ని ఇలాంటి టెర్రరిస్టు గ్రూప్లను ఇక్కడే పెంచి పోషిస్తోంది పాకిస్తాన్. బలూచీ ప్రజల్లో పాకిస్తాన్పై తీవ్రమైన వ్యతిరేకత ఉంది. వీళ్ళు ప్రపంచం ముందుకు వచ్చి పాకిస్తాన్ నుండి మాకు స్వతంత్రం కావాలని, పాక్ తమ ప్రాంతంలో చేస్తున్న అరాచకాలను ఐక్యరాజ్య సమితి వేదికగా పలుమార్లు ప్రస్తావించారు. ఇక్కడ పాకిస్తాన్ చేసిన మిస్టేక్ ఏంటంటే ఇరాన్ పాక్పై దాడి చేసినందుకు దానికి ప్రతీకారంగా పాక్ ఇరాన్పై కాకుండా ఇరాన్లోని బలూచీ లిబరేషన్ ఆర్మీపై దాడి చేసి వాళ్ళు ఇరాన్ కేంద్రంగా పనిచేస్తున్నారని పాకిస్తాన్ ఆరోపించింది. పాకిస్తాన్ ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఇప్పటికే టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్నది పాకిస్తానే అనే ముద్ర ఎలాగో పాక్పై ఉంది. ఆ నిందని తనపై నుండి తీయడానికి ఇలా బలూచీ లిబరేషన్ ఆర్మీపై దాడి చేసి మా మీద కూడా టెర్రరిస్ట్ అటాక్స్ జరుగుతున్నాయని ఇండైరెక్ట్గా మేము టెర్రరిస్టులను తయారు చేయడం లేదని ప్రపంచానికి చెప్పడానికి ఇలా పాకిస్తాన్ చేసింది. కానీ ఈ వ్యూహం బెడిసికొట్టింది. పాక్ ఇరాన్పై చేసిన దాడిలో బలూచీ లిబరేషన్ ఆర్మీకి చెందిన వాళ్ళు మరణించడంతో బలూచీ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్పై యుద్ధాన్ని ప్రకటించింది. ప్రజెంట్ జరుగుతున్న పరిస్థితులు బలూచ్ లిబరేషన్ ఆర్మీకి ఒక అడ్వాంటేజ్ అనే చెప్పాలి. అది ఎలా అంటే పాకిస్తాన్లోని జైష్ అల్ ఆదిల్ ఉగ్రవాద సంస్థను అణిచివేయడానికి బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఇరాన్కు మద్దతుగా నిలిస్తే, దానికి ఇరాన్ బలూచ్ ఆర్మీకి ఆయుధ సహాయం చేస్తే Balochistan ఏర్పాటవ్వడానికి వీలు కలుగుతుంది. బలూచ్ ఆర్మీ, ఇరాన్ కలిసి పాకిస్తాన్పై యుద్ధం చేశాయంటే పాకిస్తాన్ ఏం చేయలేని పరిస్థితి. పాకిస్తాన్లో ఇప్పటి వరకు ఏ ప్రధాని కూడా తన పదవీ కాలాన్ని పూర్తి చేయలేదంటే పాక్ ఒక ఫెయిల్డ్ కంట్రీ అని మనకు అర్థమవుతోంది. పాక్ గవర్నమెంట్ మిలిటరీ చేతిలో కీలుబొమ్మలా వ్యవహరిస్తూ ఉంటుంది. పైగా పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి పూర్తిగా దెబ్బతింది. తాను పెంచి పోషించిన ఉగ్రవాదం వల్లే పాకిస్తాన్ ఇప్పుడు బలి కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారనే సామెత పాకిస్తాన్ను చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.